Hi, hello, నమస్తే, welcome to Cube TV. నేను మీ యాంకర్ చార్మి. రీసెంట్ టైమ్స్లలో ప్రతి ఒక్కరికి ఈ టాపిక్ అంటే చాలా నచ్చింది. ఎందుకంటే piercing చేసుకుంటే ఎన్ని ఎఫెక్ట్స్ ఉంటాయి, ఏంటి అసలు మన ఇయర్స్ ఎంత బాగా కనిపిస్తాయి అని చాలా మంది ఇష్టపడి చేసుకుంటున్నారు. మరి దీని వెనకాల చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. అలాంటి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా అతి తక్కువ ధరలో మనందరికీ మంచి piercing ఇవ్వడానికి కాస్మోషూర్ వాళ్ళు రెడీగా ఉన్నారు. ఇక్కడ ప్రస్తుతం మనతో పాటు డాక్టర్ స్వప్న ప్రియ మ్యామ్ ఉన్నారు. మనతో మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మ్యామ్, piercing అనేది తరతరాల నుంచి వస్తుందని చెప్పుకోవచ్చు.
ఎస్,
తాతమ్మల నాటి వాళ్ళని చూస్తే మొత్తం ఇయర్ అంతా కమ్మలు ఉండేటివి, భలే అనిపించేది అప్పుడు చూస్తే.
అవును.
కానీ ఇప్పటి వాళ్ళకి ఏది పెట్టినా ఎలర్జీస్ రావడము, ఇంత ఇంత చెవులు వాచిపోవడం ఇలాంటివి అవుతూ ఉంటాయి. మరి ఈ జనరేషన్ వాళ్ళకి piercing కరెక్ట్ అంటారా?
జనరేషన్స్కి ఏం సంబంధం లేదండి. డెఫినెట్లీ ear piercing ఒక మన బ్యూటీని ఎన్హాన్స్ చేయడానికి, అంటే ఇంకా మనం అందంగా కనిపించడం కోసం చేసే ట్రీట్మెంట్. సో దీంట్లో కొన్ని ప్రికాషన్స్ తీసుకొని మనం జాగ్రత్త పడి అండ్ పేషెంట్కి చేసే ముందు వాళ్ళ హిస్టరీని తీసుకొని వాళ్ళ ఈ ట్రీట్మెంట్ చేసుకోవడానికి వాళ్ళు కరెక్ట్ అయిన క్యాండిడేట్సా కాదా అనేది మనం అసెస్ చేసుకొని చేస్తే ఈ ప్రాబ్లమ్స్ లేకుండా మనము డెఫినెట్లీ మంచి రిజల్ట్స్ అనేది ఇవ్వచ్చండి.
ఓకే. సో మ్యామ్, కాస్మోషూర్లో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఇస్తాము అని చెప్పేసి మీరు మా వాట్సాప్లో మీ స్టేటస్ చూడడం జరిగింది. నేను దాని గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి, because at least one side effect వస్తుందని భయపడుతున్నారు జనాలు.
సో మెయిన్ థింగ్ అండి, ఫస్ట్ థింగ్ మనం యూజ్ చేసే స్టడ్స్ అవి హైపో అలర్జిక్ టైప్ ఉండాలి.
ఓకే.
ఇప్పుడు చాలా గన్ షాట్స్ ఉన్నాయి, ఇంతకుముందు మేము కూడా వాడాము. ఆ మెటీరియల్ ఆఫ్ గన్ అంటే ఇయర్ రింగ్ మెటీరియల్ ఉంటుంది కదండి, అసలు సోప్ తగలంగానే దాని పైన ఉండే లేయర్ ఆఫ్ గోల్డ్ కలర్ వెళ్ళిపోవడము, అదంతా రస్ట్ అయినట్టు అవ్వడము, మురికి పట్టినట్టు అయినట్టు కనిపించడము అలాంటివి ఉంటాయి.
అవును.
ఇప్పుడు ఏంటంటే చేసుకున్న తర్వాత అట్లీస్ట్ మనం మినిమం ఆ ఇయర్ రింగ్ 2 వీక్స్ అన్న చౌ మీద పెడతాం. సో ఆ ఇయర్ రింగ్ అనేది ఒక మంచి క్వాలిటీ బేస్డ్ ఉంటేనే ఆ రిజల్ట్ అనేది ఇన్ఫెక్షన్స్ రాకుండా అనేది ఉంటుంది, అలర్జీ అవ్వకుండా ఉండే ఛాన్సెస్ ఉంటుంది. అసలు అలర్జీ రాదా, ఛాన్సెస్ చాలా తగ్గుతాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ పేషెంట్కి గోల్డ్ కూడా అలర్జీ వచ్చే ఉన్నవాళ్ళు, సో అలాంటి situation is a difficult, tough to handle situation.
అవును, చాలా హ్యాండిల్.
So అది that is a different completely scenario. So first patient చేసే ముందు ఏంటంటే మీకు ఏదైనా ఆర్టిఫిషియల్ జ్యువెలరీకి అలర్జీ ఉందా లేదా, లేదు అనుకుంటే నెక్స్ట్ మీకు ఇంకేదైనా అదర్ యాక్టివ్ ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే ఆల్రెడీ కొంతమందికి ఇయర్ చెవు నొప్పి ఉండడము, కోల్డ్ ఉండడము అలాంటిది ఏదైనా ఉన్నప్పుడు we can wait. ఇదేంటంటే cosmetic procedure, some active infections ఉన్నప్పుడు we can wait. And aseptic ప్రికాషన్స్లో చేయడం, అంటే ప్రాపర్ క్లెన్సింగ్ చేయడము, ఏసెప్టిక్ స్టెరైల్ కండిషన్స్లో ట్రీట్మెంట్ చేయడము, అవన్నీ చాలా ఇంపార్టెంట్. లేదు అంటే ఛాన్సెస్ ఆఫ్ infection ఎక్కువ అయిపోయడం, అవి సెకండరీగా ఇన్ఫెక్ట్ అయ్యి చౌ వాపు రావడము, నొప్పి రావడము, లోపల ఇబ్బంది పడడం అనేది జరుగుతుంది. సో మెటీరియల్ ఇంపార్టెంట్, మనం చేసే మెథడ్ ఇంపార్టెంట్.
ఓకే.
పోస్ట్ కేర్లో కూడా ఏంటంటే పేషెంట్ ప్రాపర్గా ఎడ్యుకేట్ చేయాలి, ఇలా యూజ్ చేసుకోవాలి కంపల్సరీ. ఏంటంటే ఫస్ట్ చేసుకోగానే ఇంకా ముట్టుకోరు దాన్ని.
ఆహా!
అది ముట్టుకోకూడదు, దాన్ని ముట్టుకుంటే ఇంకా ప్రాబ్లం అవుద్ది. ప్రాపర్గా వాష్ చేసేసి నీట్గా డ్రై చేసి యాంటీబ్యాక్టీరియల్ లోషన్ కానీ సొల్యూషన్ కానీ డాక్టర్ ఇచ్చింది వాడుకుంటే యూజువలీ ఏ కాంప్లికేషన్స్ లేకుండా ఇది వెరీ సింపుల్గా మనము అందరూ చేసుకోగలిగే సింపుల్ ట్రీట్మెంట్ అండి.
ఓకే. సో, మనం ఇప్పుడు మీరు ఇందాక గన్ షాట్స్ గురించి మాట్లాడి, లైక్ ear piercing చేసిన తర్వాత చిన్న పిల్లలకు కూడా ఈ మధ్య గన్ షాట్స్ వాడుతున్నారు. నిజానికి వాడకూడదు అంటారు. కానీ పెద్దవాళ్ళల్లో కూడా గన్ షాట్‌ది ఉన్నంత వరకు బానే ఉంటుంది. కానీ మీరన్నట్టు కొద్దిసేపు అయిన తర్వాత లేకపోతే కొన్ని డేస్ అయిన తర్వాత వాళ్ళు క్లీనింగ్ చేసుకోకపోవడం వల్లనో, లేకపోతే హైజీన్‌గా ఉండకపోవడం వలన ఆ piercing ఏదైతే లోపల సైడ్ మొత్తం వాపులు రావడము, చీములాగా ఫామ్ అవుతుంది. మరి అలా రాకుండా ఉండాలంటే ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి?
యాక్చువల్లీ ప్రాబ్లం ఏంటంటే ఫారిన్ బాడీ గ్రాన్యులోమా అంటారండి. అంటే కొంతమంది పేషెంట్స్కి ఈ ఇయర్ రింగ్స్ అనేది మన బాడీ ఫారిన్ బాడీ లాగా కన్సిడర్ చేసి దాని చుట్టూ రియాక్షన్ లాగా స్టార్ట్ అవుతుంది.
ఓకే.
సో చేసుకున్న 2-3 వీక్స్ బాగానే ఉంటారు, తర్వాత దాని చుట్టూ ఒక వాప్ లాగా అది బయటికి కారిపోదు, అలానే ఒక బుడిపలాగా ఫామ్ అవుతుంటుంది.
ఓకే. హ్మ్.
సో అలాంటి ఏదైనా సిమ్టమ్స్ ఉంటే ఫస్ట్ థింగ్ రిమూవల్. ఏంటంటే నేను చాలా ఇష్టపడి చేయించుకున్నా నేను తీసేయను అంటే no, first thing you have to remove.
హ్మ్.
దాన్ని ప్రాపర్గా హీల్ అవ్వనివ్వాలి. లేదు అంటే ఆ బంప్ లాంటి ఇరిటేషన్ అసోసియేటెడ్ స్వెల్లింగ్ ఎప్పటికీ తగ్గదు. సో అది రాకుండా అనేది it is not completely. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టాటూ చేయించుకుంటారు, అంతమంది టాటూ చేయించుకున్నప్పుడు అందరికీ రియాక్షన్ అవ్వదు, కొంతమందికి ఎవరికో అవుతుంది.
హ్మ్. ఆ! కొన్ని.
సో సిమిలర్లీ ఈ ear piercing కూడా కొంతమందికి రేర్గా ఫారిన్ బాడీ రియాక్షన్ అనేది అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ కొంతమంది ఏం చేస్తారు, ఇది అయిపోయాక పుల్ల పెడతారు ట్రీట్మెంట్స్ తర్వాత.
హా!
ఆ పుల్ల పెట్టడం అనేది is not correct అండి. అంటే అప్పుల్లో మనకి ఏసెప్టిక్ అంటే నీమ్ అనేది ఆయుర్వేదిక్, దాంట్లో మెడికల్ ప్రాపర్టీస్ ఉంటాయి, ఆ రీజన్ కోసం అది పెట్టేవాళ్ళు, అంటే రియాక్షన్ రాదు మానిపోతుంది అని.
హ్మ్.
సో ఇప్పుడు అలా కాదండి. అంటే ఇంత పొల్యూషన్ ఉంటుంది, ఇంత ఎన్విరాన్మెంట్లో అవి ఏదో ఎక్కడో కింద పడి ఉంటాయి, దాని మీద సమ్ బ్యాక్టీరియల్ కంటామినేషన్ అలాంటివన్నీ ఉంటాయి. సో అవి తీసేసి దీన్ని పెట్టడం వల్ల ప్రాబ్లం తగ్గిపోతుందని బిలీఫ్ ఉంటారు. నో, అది కూడా కరెక్ట్ కాదు. సో అలాంటి ఏ సిమ్టమ్స్, ఫారిన్ బాడీ గ్రాన్యులోమా లాంటి సిమ్టమ్స్ ఉంటే ఫస్ట్ ట్రీట్మెంట్ is removal.
హ్మ్.
అది హీల్ అవ్వనివ్వాలి. దాని తర్వాతనే మనం దాన్ని ఎలా we have to readdress the problem అనే దాని గురించి పేషెంట్తో మనం డిస్కస్ చేసి we have to plan అనమాట.
ఓకే. సో, మనం ఇప్పుడు హోల్ ఇయర్ మొత్తం చేయించుకుంటారు ఒకటేసారి మళ్ళీ. లైక్ కొంచెం టైం ఇవ్వకుండా అసలు ఫస్ట్ సక్సెస్ అవుతుందా లేదా అని ఆ సక్సెస్ రేషియో కూడా తెలుసుకోకుండా మొత్తం చెవంతా చేపిచ్చేసుకుంటారు. అండ్ వాళ్ళకది రియాక్షన్ అప్పుడు స్టార్ట్ అవుతుంది మెల్లి మెల్లిగా. ఒకదానికొకటి దాని infection కింద మొత్తం చెవంతా ఇన్ఫెక్టెడ్ అయిపోతుంది. మరి అలాంటి సిట్యుయేషన్స్ ఏమైనా వస్తాయా మేడం ఇప్పుడు ఈ జనరేషన్ పిల్లలకు అనుకుంటే?
వెరీ అన్కామన్ అండి. అంటే రియాక్షన్ రావడం అనేది ఎందుకు ఒకేసారి అన్ని చేయించుకుంటే ఏదో ఒక చోట ఒకదానికి ఇన్ఫెక్ట్ అయింది అనుకోండి, సో అలా ప్రాబ్లం అవుతుంది.
వస్తది. హ్మ్.
కానీ బట్ అదర్వైజ్ ప్రాపర్ ప్రికాషన్స్లో చేసుకుంటే డిఫికల్టీ ఏం లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇన్ని piercings ఒకేసారి చేసుకున్నప్పుడు టెండర్నెస్ ఉంటుంది చేసుకున్న 2-3 డేస్. గన్ షాట్ పెయిన్లెస్ అంటాం కానీ some amount of minimal tenderness అనేది ఉంటుంది. సో పడుకున్నప్పుడు వాళ్ళకి ఇబ్బంది అనిపించడము, ఆ ఏదో ఇరిటేషన్, చేతితో తగిలించుకోవడము, అలాంటి ఏదైనా జరిగినప్పుడు సమ్ సార్ట్ ఆఫ్ ఇబ్బంది ఉంటుంది. కానీ బట్ అదర్వైజ్ ప్రాపర్గా చేసుకొని కేర్ఫుల్గా చేసుకుంటే పర్వాలేదు. అండ్ ఇంకోటి ఏంటంటే very very rare complication but important complication అందరూ తెలుసుకోవాల్సిందండి, కీలాయిడ్ ఫార్మేషన్.
అంటే
Ear piercing చేసుకున్న తర్వాత కొంతమందికి ఒక బుడిపలాగా ఫామ్ అయిపోయి అది సైజ్ పెరుగుతూ ఉంటుంది. అంటే ఎక్స్ట్రా స్కిన్ గ్రోత్ లాగా ఫామ్ అయిపోయి గట్టిగా ఆనల్ లాంటి, అంటే పెద్ద పెద్ద గట్టిగా ఉండే స్వెల్లింగ్స్ వస్తాయి.
ఆహా! ఓకే.
సో ఆ కీలాయిడ్ ఫార్మేషన్ టెండెన్సీ ఉంది అంటే డెఫినెట్లీ పొరపాటున కూడా మీరు టచ్ చేయకండి, ఎక్స్ట్రా piercing చేసుకోవద్దు. That is the only first most important complication. Keloid tendency ఉంది అంటే never go for ear piercing, extra ear piercing at least. First సైడ్లో లేదు కానీ వేరే సైడ్ చేసుకుంటాము మాకేం ప్రాబ్లం లేదు. ఎందుకు అంటే ఈ పార్ట్ ఆఫ్ the ఇయర్కి ఇక్కడ నుంచి కంటే ఈ పార్ట్ ఆఫ్ the ఇయర్కి ఆ ఎక్స్ట్రా పియర్సింగ్తో కీలాయిడ్ టెండెన్సీ ఇంకా పెరుగుతుంది.
ఓకే.
సో అలాంటి వాళ్ళు ఉన్నదానికంటే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. So don't do that.
So, ఎలా క్లీన్ చేసుకోమంటారు? ఇప్పుడు చాలా మందికి తెలియదు. nose piercing కూడా చేసుకుంటారు. అది సంవత్సరాల తరబడి దాని చుట్టూరుగా అంతా బ్లాక్ హెడ్స్ వచ్చేస్తూ ఉంటాయి. మొత్తం స్కిన్ అంతా డ్యామేజ్ అవుతుంది. బట్ వాళ్ళకి తెలియదు ఎలా చేసుకోవాలి అని. ఇయర్స్ దగ్గర కూడా చాలా మంది ఇయర్ బడ్స్తో క్లీన్ చేస్తూ ఉంటారు. కానీ ఎలా క్లీన్ చేయాలి దాన్ని?
మనం నార్మల్ ఎలా మనం ఫేస్ వాష్ చేసుకుంటాం, స్నానం చేసినప్పుడు తడి తగిలినట్టు, అలాగే we have to generally use జెంటిల్గా వాష్, సోప్ అండ్ వాటర్ పడచ్చు అండ్ జెంటిల్గా వాష్ చేసుకోవచ్చు. అండ్ పర్టికులర్లీ ఒక క్లాత్ తీసుకొని సపరేట్గా ఆ ఏరియాని డ్రై చేసుకొని దాని తర్వాత ట్రీట్మెంట్ అయిన తర్వాత యాంటీబ్యాక్టీరియల్ క్రీమ్ పెట్టుకోవాలి. అదే నోస్ దగ్గర అనుకోండి, you have అబ్స్ట్రక్టెడ్గా అట్లా నోస్ బ్లాక్ హెడ్స్ అలా అనిపిస్తుంది అంటే మనకు సెలైన్ డ్రాప్స్ అని వస్తాయి, నార్మల్గా ముక్కులో వేసుకునే సెలైన్ డ్రాప్స్ కంప్రెసెస్ లాగా. సో అక్కడ ఏదైనా పక్కులు కడితే కూడా that will help to remove that, soft అయిపోయి ఈజీగా వచ్చేస్తుంది. లేదంటే గట్టిగా పీకడము అలాంటిది ఏదైనా చేస్తే లోపల మళ్ళీ ఇంకో పస్ట్యూల్ లాగా అవ్వడము అలాంటి ఇబ్బందులు పడుతూ ఉంటారు. సో అలా అవ్వకుండా నార్మల్ సెలైన్ డ్రాప్స్ అని మనకి ముక్కులో బ్లాక్ అయినప్పుడు వాడుతుంటారు కదా, అలాంటి సింపుల్ డ్రాప్సే వేసుకోవచ్చు. అండ్ తర్వాత we can clean it. లేదు బ్లాక్ హెడ్స్ లాగా అలా ఉంది అంటే ఫస్ట్ 2-3 వీక్స్ మనం ఆ బ్లాక్ హెడ్స్ రిమూవల్ గురించి వరి అవ్వకుండా ఓన్లీ కంప్లీట్గా హీల్ అవనిచ్చి తర్వాత మనం నార్మల్గా రెగ్యులర్గా వాడుకునే ఇయర్ పియర్సింగ్ని రీప్లేస్ చేసుకున్నాక దాన్ని మనము నార్మల్లీ ఏదర్ వాళ్ళ ఫేస్ వాషెస్ కానీ స్క్రబ్స్ కానీ మిగతావన్నీ నార్మల్గా కూడా వాళ్ళు చేసుకోవచ్చండి.
ఓకే. సో మనం కొందరికి మెటల్ ఎలర్జీస్ ఉంటాయి. సో అలాంటి వాళ్ళకి ఇక్కడ ఏమైనా మీరు ముందస్తుగా ఎలాంటి ట్రీట్మెంట్ అయినా లేకపోతే ప్రికాషన్స్ ఏమైనా చెప్తారా మేడం వస్తే?
యూజువలీ ఎక్స్ట్రా ప్రికాషన్స్ కంటే ముందు హిస్టరీలోనే, అంటే పేషెంట్కి ఇలాంటి అలర్జిక్ టెండెన్సీ ఉంది అంటే మనం ఇయర్ రింగ్స్ని వెయిట్ చేయొద్దు, అంటే హీల్ అవుతుందేమో అనే దానికి లీస్ట్ అలర్జిక్ గోల్డ్ అండి, తర్వాత సిల్వర్, తర్వాత సమ్ అదర్, అంటే మనకి ఈవెన్ ఆర్టిఫిషియల్గా గన్ పియర్సింగ్లో మనకి హైపోఅలర్జిక్ ఇయర్ రింగ్స్ అని వస్తాయి. సో అవి నెక్స్ట్ థింగ్. సో పేషెంట్కి టెండెన్సీ ఉందంటే మాత్రం ఆర్టిఫిషియల్లీ అసలు వాడకూడదు. And next thing they can prefer. So ఇలాంటి కేస్ సినారియోస్లో మనం హైపోఅలర్జిక్ కూడా కాకుండా గోల్డ్ ఇయర్ రింగ్స్తో కూడా మనం డైరెక్ట్గా ear piercing చేసుకోవచ్చు. కానీ గోల్డ్ దాంతో చేసుకోవడానికి గన్ షాట్లో అవైలబిలిటీ ఉండదండి, ఎందుకంటే దానికి ఫిట్ అయ్యే ఇయర్ రింగ్స్ అనేవి కావాలి మనకి. సో గోల్డ్ ఇయర్ రింగ్స్ మనకి దాంట్లో ఫిట్ అయ్యేవి అవైలబుల్ ఉండదు.
So we have to do it in a different way. Needle మెథడ్లో మనం చేస్తాము, డబుల్ నీడల్ మెథడ్ అంటారు అనమాట. సో గోల్డ్ ఇయర్ రింగ్స్తో మనము అలాంటి అలర్జిక్ టెండెన్సీ ఉండే వాళ్ళకి గోల్డ్ ఇయర్ రింగ్స్తో డబుల్ నీడల్ మెథడ్లో మనం చేస్తాం అనమాట.
ఓకే.
సో ఇది very less likely they will have chances of allergies.
Okay. So బయటతో compare చేస్తే ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకోవడానికి గల ఎక్కువ బెనిఫిట్స్ ఏమేమి ఉంటాయి మ్యామ్ మనకు?
ఫస్ట్ థింగ్ అండి, options of types of earrings. అంటే ఒక గన్ షాట్లో ఏంటంటే ఒక సింగిల్ టైప్ కాకుండా we have multiple options, colours, designs, sizes మనకు అవైలబుల్ ఉంటుంది. స్టెరిలిటీ, డెఫినెట్లీ స్టెరైల్ ప్రికాషన్స్లో మనం తీసుకుంటాము. పోస్ట్ కేర్ గురించి ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఎనీ కాంప్లికేషన్స్ని మనం ఎర్లీగా అటెండ్ చేసి వాళ్ళకి ఇబ్బంది లేకుండా we can give a good treatment of ear piercing అండి.
ఓకే మ్యామ్, ఇప్పుడు చాలామంది ఏంటంటే ఒక్కదాంతో ఆపరు, ఇంకా ఇంకా చేయించుకోవాలి, ఇంకా ఇంకా కావాలి అనుకుంటారు. బట్ వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు ఏం అనిపించదు, లైక్ సమ్ ఏజ్ పెరుగుతున్నప్పుడు కొంచెం ఆ ఇచ్చినెస్ కానివ్వండి, కొంచెం ఏజ్ పెరిగిన తర్వాత ఎప్పుడైతే బాడీలో బీపీ, షుగర్స్ లాంటివి వస్తే అప్పుడు కొంచెం ఎఫెక్ట్ అవుతుంది అని అంటూ ఉంటారు. కిడ్స్లలో కూడా విన్నాం, చిన్నప్పుడు ఏం అవ్వలేదండి, అమ్మాయి పెద్దగా అవుతున్న కొద్దీ ఆ హోల్ చుట్టూరుగా అంతా సీమ్ పడుతుంది అని అంటూ ఉంటారు. మరి చిన్నపిల్లలకి ఇది piercing కరెక్టేనా మ్యామ్? మరి
మన ట్రెడిషన్ ప్రకారం చూస్తే మనకి ఎప్పుడు చెవులు కుట్టమంటారు మన ట్రెడిషన్లో, 7 మంత్స్ కానీ లేదంటే 2-3 ఏళ్ళ లోపల ఒకసారి చేయాలని మన ట్రెడిషన్ ఉంది.
చిన్న 7 months, 8 months. అవును.
So definitely there is no problem. Only thing ప్రాపర్గా ఇప్పుడు ఏంటంటే డిజైన్స్ మార్చడము, లేదంటే ఏదైనా ప్రొట్రూడింగ్గా ఉందనుకోండి, పిల్లలకి బట్టలు వేసేటప్పుడు కూడా అవి తగలడము, కింది జారిపోవడము, చిన్న చిన్న కట్స్ అయిపోవడము అలా ఉంటే జరుగుతూ ఉంటాయి. సో అలాంటివి జరగకుండా మనం డెఫినెట్లీ జాగ్రత్త పడాలి. అండ్ ఇంకోటి ఏంటంటే main thing sagging, ear lobule sagging అంటారు, అంటే హోల్ పెద్దగా అయిపోవడం.
హోల్ పెద్దగా అయిపోతుంది.
మెయిన్ థింగ్ ఈ పార్ట్స్ ఆఫ్ the ఇయర్స్లో లక్కీగా ఏంటంటే మనం చాలా హెవీ వేసుకోం. సో ఆ సాగడం అనే ప్రాబ్లం ఈ పార్ట్ ఆఫ్ the ఇయర్లో ఉండదు, కానీ ఈ లోవర్ మన ఇయర్ లాబ్యూల్ దానికి మాత్రం ఖచ్చితంగా ఆ సాగిపోవడం అనేది ఉంటుంది. సో మనం యూజ్ చేసే ఇయర్ రింగ్స్ వెయిట్ మన ఏజ్ ప్రకారం దాన్ని చూసుకోవడం, లేదంటే డ్యూరేషన్ మనం ఎంతసేపు వేసుకుంటాం అంత హెవీ ఇయర్ రింగ్స్ అనేది మనం చూసుకొని దాన్ని కరెక్ట్ చేసుకోవడం ఇంపార్టెంట్. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఈ ఇయర్ లాబ్యూల్ చాలా పెద్దగా అయిపోయింది, కరెక్షన్కి వెళ్తూ ఉంటారు. సో ఈ కరెక్షన్స్లో కూడా చాలా మెథడ్స్ ఉన్నాయి. కొంతమంది గ్లూ వాడుతుంటారు, కొంతమంది ఉన్న హోల్నే క్లోజ్ చేసి దాన్నే సైజ్ తగ్గిస్తుంటారు, ఇంకొంతమంది మొత్తం క్లోజ్ చేయించి కొత్త పాయింట్ పెట్టిస్తుంటారు. సో ఇన్ని మెథడ్స్లో ఏది బెటర్? సి గ్లూ ఖచ్చితంగా not a correct method అండి. ఏంటంటే చాలా మంది సెలూన్లో సింపుల్గా ఇట్లా గ్లూ పెట్టేసి క్లోజ్ చేసేసాము, టక్ అయిపోయింది.
ఓకే. అంత సాగ్ అయిపోయిన వాటిది కూడానా మ్యామ్?
హోల్ పెద్దగా అయిపోయిన దాంట్లో ఆ హోల్స్కి అటు ఇటు గమ్లాగా పూసేసి దాన్ని క్లోజ్ చేస్తారు.
ఆహా! మళ్ళీ అది
అది డెఫినెట్లీ ఉండదు, ఖచ్చితంగా రీఓపెన్ అయిపోతుంది.
నిజంగానే మ్యామ్, ఎందుకంటే గ్లూ అనేది ఖచ్చితంగా ఓపెన్ అవుతుంది.
That is a surgical glue, definitely అది హెల్ప్ అవ్వదు. సో ఈ మెథడ్ అయితే డెఫినెట్లీ మీ ఇయర్ లాబ్యూల్ రిపేర్కి అయితే వాడకండి.
నో.
నెక్స్ట్ మెథడ్, కొంతమంది ఏంటంటే హోల్ పెద్దగా ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ హాఫ్ సెంటీమీటర్ అయింది, మధ్యలో చిన్నది ఏదో పెట్టేసి మిగతాది క్లోజ్ చేయించుకుంటారు. అది కూడా కరెక్ట్ కాదండి. ఎందుకు అంటే అది స్కార్ అనేది వీక్ టిష్యూ, మన కుట్లు వేసాక అది ఎంతైనా మన నార్మల్ స్కిన్ అంత స్ట్రెంత్ ఎప్పటికీ అవ్వదు. సో మనం మళ్ళీ ఇయర్ రింగ్స్ పెట్టుకోవడం స్టార్ట్ చేసిన తర్వాత స్లో స్లోగా స్లో స్లోగా అలా ఓపెన్ అప్ అయిపోతూ పోతుంది. సో మళ్ళీ ఆ హోల్ పెద్దగా అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో హోల్ మనం మళ్ళీ సర్జరీ చేయించుకున్నప్పుడు అదే ప్లేస్లో కొద్దిగా ఉంచేసి మిగతాది క్లోజ్ చేయడం is not the ideal method అండి. కంప్లీట్గా క్లోజ్ చేసి దాన్ని కంప్లీట్గా వూండ్ హీల్ అవ్వనివ్వాలి. 8 వీక్స్ వరకు దాని హీల్ని హీల్ అవనిచ్చి మళ్ళీ రీపియర్సింగ్ అనేది చేసుకోవాలి. అండ్ ఈ రీపియర్సింగ్ కూడా అదే లైన్లో కాకుండా కొద్దిగా ముందుకో వెనకాలకో డాక్టర్తో మాట్లాడి మీరు ప్లాన్ చేసుకొని మళ్ళీ రీపియర్సింగ్ చేసుకోవాలి. సాగింగ్ అవ్వకుండా అండ్ అయినా కూడా ఎలాంటి సర్జరీ కానీ ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలనేది మనం we have to warn the patients అండి.
ఓకే, ఏ ఏజ్ వాళ్ళు ఈ piercing చేసుకోవచ్చు మ్యామ్ ఇయర్ మొత్తానికి?
మినిమం 15 to 16 years. ఇప్పుడు ఏంటంటే ట్రెండ్స్ చేంజ్ అవుతాయి. ఇప్పుడు ఈ రోజు ఉన్న ట్రెండ్ రేపు ఉండదు. సో మరీ చిన్న పిల్లలు 10, 15, 10 to 12 years వాళ్ళకి ఈ రోజు ఫ్యాషన్ అని అనిపిస్తుంది కానీ but probably after some time they might not be liking.
రేపు ఉండదు.
So వాళ్ళకు ఒక క్లియర్ అండర్స్టాండింగ్ అనేది వచ్చిన తర్వాతనే I would suggest at least after 15 years of age extra piercing గురించి ఆలోచించడం better.
So ma'am, as a డర్మటాలజిస్ట్గా చెప్పండి, చాలా మందిని చూసి ఉంటారు piercing కి సంబంధించి, అలాగే nose piercing చాలా ఫేమస్ అవుతుంది, మళ్ళీ ఒక పాత ట్రెండ్కి వెళ్ళిపోతున్నాం అనుకోవచ్చు.
అవును,
మరి దాని గురించి కాస్మోషూర్లో ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తున్నారు, ఎలాంటి ఆఫర్స్ ఉన్నాయి మా ప్రేక్షకుల కోసం కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి మ్యామ్.
డెఫినెట్లీ ఇప్పుడు కొన్ని ఆప్షన్స్ మనం ఇందాక చెప్పాను, కలర్స్, డిజైన్స్ డెఫినెట్లీ ఉంది. ఈవెన్ సింగిల్ ear piercing కూడా ఆప్షన్ ఉంది. Extra piercings whatever sizes, అంటే ఇప్పుడు కిందిది కొద్ది పెద్దగా, పైన కొద్ది చిన్నగా, అలాంటి different different ways of piercings. Nose piercing, for example nose piercing అంటే I want to tell, చాలా మంది పెళ్లి ముందు వస్తారు, ఒక 1 మంత్ ముందు వస్తారు.
పెళ్లి ముందు వస్తారు.
నో, అలా చేయకండి. అంటే మీకు ఏదైనా కొద్దిగా డిలేడ్ హీలింగ్ ఉన్నా కూడా టైం పడుతుందండి. సో మీకు ప్లాన్ ఉంది, నాకు మ్యారేజ్ టైంకి కావాలి అనుకుంటే అట్లీస్ట్ ఒక 2-3 మంత్స్ బిఫోర్ అన్న ప్లాన్ చేసుకుంటే బెటర్ ఉంటుంది. అంటే అది తీసేసి మీరు కొత్తది కూడా పెట్టుకొని ట్రై చేయడానికి కూడా మీకు ఆప్షన్ ఉంటుందండి. సో డెఫినెట్లీ సింగిల్ ఇయర్ అవనివ్వండి, మీ 2 ఇయర్స్ అవనివ్వండి, మల్టిపుల్ టైప్స్ nose piercing ఏదైనా we have an option. మనకి మీ గోల్డ్తోనే కావాలి, మాకు ఇచ్చిన డిజైన్స్ కాదు, నాకు గోల్డ్తోనే డైరెక్ట్గా కావాలి అంటే yes, we can even do it that way. So మీకు గన్ షాట్ లా కావాలి, మనం జస్ట్ piercing లాగా చేయాలి, ఎనీ మెథడ్ అండి, we have definitely open options. Please come down, discuss.
Thank you ma'am, thank you so much.
Thank you.
So చూసారు కదా, ఇప్పుడు ట్రెండ్లో నడుస్తుంది piercing కి సంబంధించి nose piercing and ear piercing. So మీరు కూడా ఒకసారి కాస్మోషూర్కి వస్తే దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తారు. ఇంకెందుకు వెయిట్ చేస్తున్నారు, ఒకసారి అయితే విజిట్ చేసేసేయండి. సో స్వప్నప్రియ మ్యామ్ ఇక్కడే ఉంటారు మీకు గైడ్ చేయడానికి. ఇది ఇవాళ వీడియో, ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అందరికీ చూస్తూ ఉండండి క్యూబ్ టీవీ.
హాయ్ అండి, నేను doctor Swapnapriya, consultant dermatologist, cosmetologist, trichologist from Cosmosure clinic, Hitech City అండి. ఈ రోజు మేము మా క్లినిక్లో కొత్తగా స్టార్ట్ చేసిన వెరీ ఇంట్రెస్టింగ్ అండ్ అందరికీ ఇష్టమయ్యే ట్రీట్మెంట్ ear piercing. అంటే ఎందుకు ఇది కొత్తగా చెప్తున్నాము అంటే because we have introduced a new ear piercing system అండి. దీంట్లో ఏంటంటే మీకు multiple options including ear sizes అండి, కలర్స్, షేప్స్ అండ్ ఎక్కడైనా మీ బాడీ పార్ట్స్లో, ఫర్ ఎగ్జాంపుల్ మీ ఇయర్స్ మీద కానివ్వండి, extra ear piercing sites or me nose మీద కానీ body piercing కూడా కొంతమంది ఇష్టపడుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి we are giving in multiple options in this form అండి. అండ్ ఈ ట్రీట్మెంట్ ఏంటంటే డెఫినెట్లీ హైజీనిక్గా సేఫ్టీ ప్రికాషన్స్లో and also hypo allergic type of ear రింగ్స్తో మీకు కాంప్లికేషన్స్ లేకుండా, ఇన్ఫెక్షన్స్ లేకుండా కాస్ట్ ఎఫెక్టివ్ మెథడ్లో మేము మీకు ప్రొవైడ్ చేస్తాం. So definitely please book your appointment for your ear piercing or nose piercing అండి. Thank you.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 hospitals, 9281465842.